ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. వైరాగ్యం మరియు అభ్యాసం వల్ల ద్వితీయ మనసు నియంత్రణలోకి వస్తుంది అంటాడు కృష్ణుడు. వైరాగ్యం అంటే అహం అంటే సితో సహా డి అంటే అన్ని కోరికలు మరియు ప్రాపంచిక సమాచారం క్షీణిస్తూ వస్తాయి. ధ్యాన సాధనలో చివరగా ఏబిసి అంటే ఈ ప్రాపంచిక ఆత్మ డిని సంపూర్ణంగా విడిచిపెడుతుంది. అప్పుడు ప్రాపంచిక ఆత్మ అంటే ఏబిసికి సి యొక్క అవసరం ఉండదు. మరియు బి అంటే ప్రాథమిక మనసును ఏ చదవలేదు. అందువల్ల ఆత్మ ఒక శక్తి స్వరూపంగా మిగిలిపోతుంది. పరిమితిలో ఉంటే మాంసాహారం ధ్యానానికి భంగం కలిగిస్తుందా? శరీర మాధ్యమం ఖలు ధర్మ సాధనం అన్నారు. అంటే శరీరం ద్వారానే ధర్మం సాధించబడుతుంది. ఆధ్యాత్మిక భాషలో ధర్మం సాధించబడడం అంటే ఆత్మానుభవం పొందడం. కాబట్టి శరీరం ధ్యానానికి సహకరించే విధంగా ఆరోగ్యంగా ఉండాలి. అజీర్ణం, కడుపు నొప్పి, బీపీ, కొలెస్ట్రాల్ పెరగడం, అధిక బరువు ఉండి నడవడానికి ఆయాసపడడం, వ్యాయామం చేయలేకపోవడం లేదా చురుకుగా ఉండలేకపోవడం లాంటి అనారోగ్య సమస్యలు కలిగించకపోతే మాంసాహారం ధ్యానానికి ఏ విధంగానూ అడ్డు తగలదు. కానీ ధ్యానం చేస్తూ చేస్తూ మనిషి ఎప్పుడైతే తనలో ఉన్న ఆత్మ లాంటి ఆత్మలే అన్ని జంతువులలో మరియు క్రిమి కీటకాదులలో మరియు పక్షులలో కూడా ఉన్నాయని తెలుసుకుంటాడో, మరియు తనను ఏదైనా క్రూర జంతువు చంపి తింటుంటే తాను ఎలా హింస పడతాడో అలాంటి హింసే తన వల్ల ఇతర జీవులకు కలుగుతుందని తెలుసుకున్నప్పుడు, మరియు తాను స్వయంగా చంపకున్నా ఎవరో చంపి అమ్మిన మాంసాన్ని తను తినడం కూడా పరోక్షంగా జీవహింసను తాను ప్రేరేపించినట్లే అని తెలుసుకున్న తర్వాత మాంసభక్షణ అలవాటు చెట్టు మీద నుండి పండిన ఆకు పడిపోయినంత సహజంగా ఆగిపోతుంది. ఈ ధ్యాన అనుభవం పొందని ఏ వ్యక్తిని అయినా బలవంతంగా మాంసం తినకూడదు అని చెప్పడం వల్ల, ఒత్తిడి చేయడం వల్ల వాళ్ళ ఆత్మను హింసించడం తప్ప ఏమీ జరగదు. అంతేకాదు, వాళ్ళు మాంసభక్షణ కూడా ఆపరు. ఎదిరించైనా మోసంగానైనా చేయాలని చూస్తారు. పాములో మరియు ముంగీసలో కూడా ఉన్న ఆత్మ ఒకటే. నేను పూజిస్తున్న పామును తినకూడదు అని ముంగీసని తినకుండా ఆపడం న్యాయమా? అలవాటుగా నేను తింటున్న కోడిని ఎవరైనా పూజిస్తున్నట్లయితే నేను ఆగుతానా తినకుండా?
మనుషులు నాలుగు రకాలుగా ఉంటారు. ఒకటి, నేను తప్పు చేయను, నువ్వు కూడా చేయకు అనేవారు. రెండవది, నేనైతే తప్పు చేయను, తప్పు చేయాలా వద్దా అనేది నీ ఇష్టం అనేవారు. మూడు, నేను తప్పు చేస్తాను కానీ నువ్వు మాత్రం చేయవద్దు అనేవారు. మరియు నాలుగు, నేను తప్పు చేస్తాను, నువ్వు కూడా తప్పు చెయ్యి అనే వారు ఉంటారు. ఇందులోని ఏ లక్షణం మనలో ఉంది మరియు అది మంచిదా కాదా అని ఎవరికి వారే చెక్ చేసుకోవాలి. అంటే ఆత్మశోధన చేసుకోవాలి. ఆత్మ విమర్శ ఉంటే లోక విమర్శకు దూరంగా ఉంటాము. ఆత్మ విమర్శ చేసుకోలేకపోతే కనీసం లోక విమర్శ వచ్చినప్పుడైనా అది ఆత్మవిమర్శకు దారితీయాలి. నేను లోక విమర్శను పట్టించుకోను, ఆత్మవిమర్శ కూడా చేసుకోను అంటే అందరూ దూరం అవుతారు మరియు విషాదం ఒక్కటే మిగిలిపోతుంది.